అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
War two movie multi starrer ప్రాజెక్టే అయినా సౌత్ టు నార్త్ పూర్తిగా ఎన్టీఆర్ క్రేజ్ మీదే ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తుంది. హిందీలో ఇప్పటి వరకు దంగల్ మూవీనే రెండు వేల కోట్ల వసూలుతో నెంబర్ వన్గా ఉంది. ఆ ప్లేస్ని వార్ టూతో కొట్టేందుకు యశ్రాజ్ ఫిలిమ్స్ గట్టిగానే ఈ సినిమా రిలీజ్ను ప్లాన్ చేస్తుంది. సో ఎలా చూసినా వార్ టూ మూవీ టార్గెట్ రెండు వేల కోట్లు. కానీ తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్తో తీసిన కూలీ మూవీ టార్గెట్ వెయ్యి కోట్లు అంటున్నాడు లోకేష్. నిజంగా వాళ్ళు వార్ టూతో పోటీ పడాలనుకోవట్లేదట. ఇంతవరకు సాలిడ్ పాన్ ఇండియా హిట్ పడలేదనేది తమిళ తంబీల ఫ్రస్ట్రేషన్. ముందు అక్కడ కనీసం ఒక్క పాన్ ఇండియా హిట్ అయినా కొట్టాలి, తెలుగు వాళ్ళలా వెయ్యి కోట్ల క్లబ్లో అడుగు పెట్టాలి. మరి ఇది అయ్యే పనేనా? వార్ టూ వచ్చి ఈ మూవీని మింగేస్తుందా? Have a look.
Baahubali sequel పద్దెనిమిది వందల యాభై కోట్లు రాబట్టింది. తర్వాత సలార్కి ఎనిమిది వందల కోట్లు వస్తే కల్కికి పన్నెండు వందల కోట్ల వసూళ్ల వరద పారింది. ఇక ట్రిపుల్ ఆర్కి పద్నాలుగు వందల కోట్ల కలెక్షన్స్ రికార్డు దక్కింది. ఈ నాలుగింట్లో ఒక్కటంటే ఒక్క రికార్డును కూడా కోలీవుడ్ సినిమాలు అచీవ్ చేయలేకపోయాయి. అసలు ఇంతవరకు సాలిడ్గా నార్త్, సౌత్ ఇలా పాన్ ఇండియాను షేక్ చేసే సినిమానే రాలేదు. ఒకవైపు పాన్ ఇండియా హిట్ కొట్టాలని శంకర్, మణిరత్నం, లోకేష్ కనకరాజ్ చాలా ట్రై చేస్తున్నారు. కానీ శంకర్ వరుసగా మూడు ఫ్లాపులు, మణిరత్నం ఏదో పొన్నియన్ సెల్వంలో తమిళ్లో తప్ప ఎక్కడ ఆడని సగం సక్సెస్లే సొంతం చేసుకున్నారు. లోకేష్ కనకరాజ్ లియో, విక్రమ్ ఏదో పర్లేదు, కానీ పాన్ ఇండియా షేక్ అయ్యే రేంజ్ హిట్లు మాత్రం అవి కావు. అందుకే తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్తో లోకేష్ కనకరాజ్ తీసిన కూలీ పాన్ ఇండియా హిట్ అయితే చాలనుకునే స్టేజ్లో కోలీవుడ్ ఉంది. అలా అని వార్ టూని ఢీకొడుతుందా అంటే అంత సాహసమైతే చేయట్లేదని తెలుస్తుంది. ఒకే రోజు వార్ టూకి పోటీగానే కూలీ రిలీజ్ కాబోతుంది. కానీ థియేటర్స్ పరంగా చూస్తే దేశవ్యాప్తంగా ఎనభై శాతం థియేటర్స్ వార్ టూకే దక్కాయి. అసలే అక్కడ ఎన్టీఆర్ హృతిక్ కాంబినేషన్లో హిట్ మూవీకి సీక్వెల్గా వార్ టూ వస్తుంది. దీనికి తోడు బాలీవుడ్ మొత్తాన్ని తన గ్రిప్లో పెట్టుకునే రేంజ్ ఉన్న బ్యానర్ యాష్రాజ్ ఫిలిమ్స్ ఈ సినిమా తీస్తుంది. కాబట్టి మరో మాట లేదు, వార్ టూకే నార్త్ ఇండియాలో మూడు వేల ఎనిమిది వందల థియేటర్స్లో మూడు వేల థియేటర్స్ దక్కాయి. కూలీ టీం బాధ చూస్తే ఇది పోటీ పడే సమయం కాదన్నట్టే ఉంది. ఎందుకంటే వాళ్ళకి పాన్ ఇండియా హిట్ వస్తే అదొక గొప్ప రికార్డు. దీనికి తోడు వెయ్యి కోట్ల వసూళ్లు కలెక్ట్ చేసే హిట్ పడితే వాళ్ళు కూడా థౌజండ్ వాళ్ళ క్లబ్లో చేరే ఛాన్స్ ఉంది. ఆ కోరిక మాత్రం ఎప్పుడు అరవతంబీలకు అందని ద్రాక్ష అయింది. కనీసం కన్నడ వాళ్ళకైనా కేజీఎఫ్ టూతో పద్నాలుగు వందల కోట్ల రికార్డు దక్కింది. వెయ్యి కోట్ల క్లబ్లో ఎంట్రీ ఛాన్స్ చిక్కింది. హిందీలో రెండు సినిమాలకు వెయ్యి కోట్ల రికార్డు ఉంటే తెలుగులో మూడు మూవీలకు, కన్నడలో ఒక సినిమాకు ఈ రికార్డు దక్కింది. కానీ తమిళ తంబీలకే ఇటు పాన్ ఇండియా హిట్ కానీ అటు వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టే అవకాశం కానీ చిక్కలేదు. సో ఇక్కడ వార్ టూ మూవీ టీం మాత్రం రెండు వేల కోట్ల దంగల్ రికార్డుని బద్దలు కొట్టేలా మార్కెటింగ్ స్ట్రాటజీని ఫాలో అవుతుంటే పాన్ ఇండియా హిట్ వస్తే చాలు వార్ టూ టార్గెట్ రెండు వేల కోట్లలో సగం అంటే వెయ్యి కోట్ల వసూళ్లు వస్తే అదే మహాభాగ్యం అన్నట్టు ప్రచారం చేసేస్తున్నారు.